దేవుడు చేసిన ప్రతి ఒక్క మేలును బట్టి దేవుని స్తుతిస్తాం. పరిశుద్ధుడా, మహోన్నతుడా, మహిమగల మా దేవ, సర్వోన్నతుడా, సర్వాధికారి, మీ ఘనమైన నామాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను.
నీకే వందనాలు, స్తోత్రం రాజా.
గత మాసం నుండి ఈ మాసం వరకు మీ కృపలో నాయన మరి మమ్మల్ని అందరినీ కాచి కాపాడారు.
అవును రాజా.
ముఖ్యంగా ఈ కుటుంబాన్ని మీ కృపలో కాచి కాపాడిన విధానాన్ని బట్టి మీకు వందనాలు నాయన.
బట్టి నీకే స్తోత్రం రాజా.
గత మాసంలో చేసిన దానికంటే అత్యధికమైన మేలు ఉపకారములు నాయన ఈ కుటుంబంలో మీరు చేసిన విధానాన్ని బట్టి మీకు
అవును రాజా. బట్టి నీకే వందనాలు,
వందనాలు దేవా,
వందనాలు తండ్రి. మీకే
స్తోత్రం
వందనాలు దేవా, స్తోత్రం తండ్రి.
స్తోత్రాలు చెల్లిస్తున్నాను ప్రభా. దేవ, ఎంత గొప్ప దేవుడవు రాజా, మీకు వందనాలు చెల్లిస్తున్నాను రాజా. వారు నాయన మరి వారి ప్రయాణం అంతట్లో మీరు తోడుగా ఉన్నారు. మీ కాపుదలను, మీ భద్రతను నాయన, మీ క్షేమాన్ని ఇచ్చిన విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాం రాజా. మీకే స్తోత్రాలు.
స్తోత్రం,
అవునైనా వారు చేస్తున్న మరి డ్యూటీలో మీరు తోడుగా ఉంటున్నందుకు మీకు వందనాలు. బిడ్డలు బయటకు వెళ్తున్న దీవెనకరంగా, లోపలికి వస్తున్న దీవెనకరంగా మీరు ఉంచిన విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను దేవా.
వందనాలు దేవా.
బిడ్డలు ప్రభా పెరుగుదలలో మరి ఎదుగుదలలో మీరు తోడుగా ఉంటున్నారు, మీకు వందనాలు.
అవును నాయన, మీకు వందనాలు దేవా.
వారి స్టడీస్ లో మీరు తోడుగా ఉంటున్నారు, మీకు వందనాలు.
దేవా మీకు వందనాలు తండ్రి.
అనారోగ్య పరిస్థితిలో కూడా నాయన కుమార్తెను మీరు నిలబెట్టినందుకు మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా.
అందుకు మీకు స్తోత్రం తండ్రి, స్తోత్రాలు,
నాయన ఎంత గొప్ప దేవుడవు తండ్రి, మీకే స్తోత్రాలు చెల్లిస్తున్నాను.
స్తోత్రాలు దేవా.
అవును నాయన, ప్రతి విషయంలో కృతజ్ఞతాస్తుతులు చెల్లించమని సెలవిచ్చిన దేవుడు నాయన, ఈ కుటుంబంలో మీరు చేసిన ప్రతి ఒక్క మేలు ఉపకారములను బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను దేవా.
దేవునికి నాయన మీరే తండ్రి, నీకే స్తోత్రం దేవా. Thank you my Lord, thank you my Lord, thank you Jesus.
సంఘంగా కుటుంబంగా చేరి దేవా అందరం కలిసి మిమ్మల్ని స్తుతించి మిమ్మల్ని ఘనపరచడానికి, దేవా మిమ్మల్ని మహిమపరచడానికి మీరు మాకు ఇచ్చిన గొప్ప భాగ్యమును బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను.
వందనాలు దేవా,
అవునాయన, నిత్యము నాయన మీ ప్రేమను దేవా ఈ కుటుంబంతో మీరు ఉంచిన విధానాన్ని బట్టి మీకు వందనాలు దేవా. మీ కాపుదలను, మీ భద్రతను, మీ క్షేమమును నాయన కుటుంబంలో మీరు ఉంచిన విధానాన్ని బట్టి మీకు వందనాలు చెల్లిస్తున్నాను ప్రభా.
వందనాలు దేవా, స్తోత్రం దేవుడా
దేవా ఇంత గొప్ప మరి ధన్యతను, ఇంత గొప్ప భాగ్యమును దేవా మా అందరికి మీరు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు చెల్లిస్తూ ఈ సమయం మీ దాసుని మీ సిలువ చాటున మరుగుపరిచి దేవా మీ దాసుని ముఖ స్వరూపంలో ఉండి దేవా మా అందరితో కూడా మీరు మాట్లాడండి.
స్తోత్రాలు దేవా.
మరి కుటుంబానికి కావలసిన మాటలు దేవ ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి కావలసిన ప్రతి నాయన మాటలను మీ దాసుని ద్వారా అందించమని నజరేయుడైన యేసు నామమున స్తుతిస్తూ ఆరాధిస్తున్నాము తండ్రి.
మాట్లాడండి దేవా, అందించు. ఆమేన్.